కామన్ పబ్లిక్ కానీ ప్రెస్ని కూడా ఆ, పంపించ పంపించలేని పరిస్థితి ఇక్కడ ఉంది. సో ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు నిన్న ఏం జరిగిందని చెప్పేసి మాట్లాడదాం. సార్ చెప్పండి, నిన్న ఏం జరిగింది అసలు?
ఈ హోలీ పండుగల మా పిటోళ్ళు ఉన్నారు, ఒక ఇరవై ఇరవై ముప్పై ఇల్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆ ఇల్లుల జర వాళ్ళు సాయంత్రము దస మన హోలీ ఉంది అని వాళ్ళు టేప్ రికార్డ్ పెట్టి ఆడుకుంటారు. వాళ్ళు ఆడుకుంటే వాళ్ళు ఏం వాళ్ళు ఈడ మా ఇది ఈడ మైజిద్ ఉంది మాది, ఈ మైజిద్ దగ్గర మీరు ఇట్లా టేప్ రికార్డ్ పెట్టవద్దు, ఈడ టేప్ రికార్డ్ పెట్టవద్దు, అది పెట్టవద్దు అని వాళ్ళు చెప్పారు.
ఆ. ఆ.
అని అరే మీ పండుగ మీ మస్జిద్ దగ్గర మీ పండుగ ఉంటే మా పండుగ లేదా?
ఉమ్.
సంవత్సరంకి ఒకసారి వస్తుంది మా పండుగ, మా సంవత్సరంకి ఒకసారి హోలీ వస్తుంది.
ఉమ్.
ఆ హోలీలో మేము ఆడుకుంటున్నాము. ఎందుకు అది శ్రీరామ్ ఒక పాట పెట్టినాము. ఒక శ్రీరామ్ ఒక పాట పాడితే నువ్వు శ్రీరామ్ పాట ఎందుకు పా పాడిరు అని మొత్తం ధనాధన్ ధనాధన్ కొట్టిరు వాళ్ళు. లేడీస్కి కొట్టిరు, మొగోళ్ళకి కొట్టిరు, చిన్న పిల్లలకి కొట్టిరు, మొత్తం నెత్తి పొలాగొట్టేసిరు, కళ్ళు పొలాగొట్టేసిరు, బాగా దెబ్బ తగిలినాయి.
దెబ్బలు బాగా తాకినాయా?
వాళ్ళు ధనాధన్ ధనాధన్ ఒక్కసారి మొత్తం ముప్పై నలభై మంది వచ్చేసారు వాళ్ళు, చాలా మంది వచ్చేసారు.
ఓకే.
వాళ్ళు గర్బడ్ గర్బడ్లా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు పిల్లలు మొత్తం చిన్న చిన్న అడవుల కొంతమంది ఇక్కడతోని వెళ్ళిపోయారు,
ఆహా.
బేరం ఇటా చేయడానికి వెళ్ళిపోయారు.
ఉమ్.
ఉన్నాయి కొంతమంది ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఒక్కరికి ధనాధన్ ధనాలు కొట్టేసారు వాళ్ళు.
ఉమ్.
ఇట్లా పిటోళ్ళకి బాగా కొట్టారు.
ఉమ్.
ఎందుకు కొట్టాలా ఇట్లా? మనం హిందువులు, వాళ్ళు కూడా తుర్కోలు, వాళ్ళ కూడా ఇక్కడ ఇల్లు ఒక ఇరవై ముప్పై వాళ్ళ కూడా ఇల్లు ఉన్నాయి, మా మా పిటోళ్ళు కూడా ఇరవై ముప్పై ఇల్లు ఉన్నాయి.
సో అదే అదే మీరు కలిసి ఉన్న క్రమంలో ఈ లొల్లి ఎందుకు అయింది?
అంతా కలిసి ఉండాలి కదా. ఈ లొల్లి అంటే టేప్ రికార్డ్, ఈ మస్జిద్ దగ్గర టేప్ రికార్డ్ ఎందుకు పెట్టారు? మస్జిద్ దగ్గర పెట్టలే వీళ్ళు, వాళ్ళ ఇంటి ముంగట పెట్టి వాళ్ళ ఇంటి ముంగట ఆడుకుంటారు.
ఉమ్. ఉహుహు.
ఆయన మస్జిద్ సౌండ్ ఉంటే మనం హిందువులు ఊరుకోవాలా, మన సౌండ్ ఉంటే వాళ్ళు ఆపాలా? ఎందుకు ఆపాలా?
అవును.
మనం మన సంవత్సరంకి ఒకసారి వస్తుంది, ఒక సంవత్సరంకి ఒకసారి అది పండుగ వస్తుంది, ఆడుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
లేడీస్కి అట్లా కొడతారా? అట్లా కొట్టదు కదా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి మొత్తం జైల్లో వేపియాలా, ఎంతమంది కొట్టిరు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చారు, వాళ్ళకి అందరు మాకు కేసు కావాలా.
ఉమ్.
అప్పటిదాకా మేము ఏడికే ఉంటాము, ఎక్కడ పోము.
ఉమ్.
ఈ మొత్తం తశ ఉండాలా మా వాళ్ళకి.
సో నిన్న ఈటల రాజేందర్ గారు అలాగే kishan reddy గారు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. సో వాళ్ళు వచ్చి ఏం మాట్లాడారు?
వాళ్ళు వచ్చిర్రు, చూసిరు, ఈ గరీబులకి ఎందుకు కొట్టాలా అని ఇట్లా చూసిరు. ఇంకాసారి మనకి ఏమైనా దెబ్బలు తగ్గి తెలిగిన ఏమైనా వచ్చి ఎవరైనా వచ్చి ఇంకా ఇట్లా చేస్తే మనం అప్పుడు చూపిస్తాము, ఇప్పుడు అయింది అయింది అని చెప్పిపోయాడు. మంచిగా చెప్పిపోయాడు ఆయన, ఏం చెప్పలేదు కదా.
ఉమ్.
అది చేసేది పని మనం తర్వాత చేస్తాము.
ఉమ్.
మనం కూడా శ్రీరామ్ మంది ఉన్నాము, మన హిందువులు వస్తారు, చిన్న చిన్న మాటకి ఏమైనా అయితే వస్తూనే ఉంటారు మన వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా మేము ఇట్లా పిటోళ్ళకి పిటోళ్ళు కూడా హిందువులే, వాళ్ళు కూడా అంతా గరీబోలే ఉంటుంది, ఎస్టీ వాళ్ళు.
ఓ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇప్పుడు జైల్లో పోతే వాళ్ళు ఏమంటారు, మేము ఏ కులము, మీరు ఏడ ఉంటారు, మీ మీరు ఎక్కడ, మా మీ జాతి కులం మాకు తెలియదు. కేసు సరిగా తీసుకుంటలేరు పిఎస్లా. అది ఎందుకు తీసుకుంటలేరు?
అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే పోలీస్ అధికారులు కానీ ఇటు రెండు కేసులు పెట్టారు, అంటే ఇటు హిందువులకు సంబంధించి ఒక కేసు కూడా నడిచింది, అంటే ముస్లింలకు సంబంధించి రెండు కేసులు పెట్టినామని చెప్తున్న పరిస్థితి.
అది మాకు ఈ కొట్టిన కేసు మాకు కావాలా. ఎవరు ఎవరు కొట్టిరు వాళ్ళకి జైల్లో కంపల్సరీ వేపియాల వాళ్ళకి. వాళ్ళకి మేము ఇప్పుడు ఏం కొట్టం చేయము, మాకు కేసు వాళ్ళకి పట్టుకొని మాకు ఇట్లా పట్టుకున్నాం ఇట్లా చూపిస్తే మేము కూడా ఒప్పుకుంటాం. ఇది వాళ్ళు పట్టుకుంటలేరు ఎందుకు? ఇప్పుడు దాకా వాళ్ళు పట్టుకోవాలి ఉండే వాళ్ళకి ఎందుకు పట్టుకుంటలేరు? మా పిల్లలకి పిఎస్లో పోతే వాళ్ళు పిఎస్లో కూడా ఇలా కొడుతురు, మీ మీరు ఎవరు, మీరు ఎక్కడితోనో వచ్చారు అట్లా అంటారు. మాకు పిటోలో అని అన్ని మొత్తం పచ్ మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్ మాకు తెలుసు పిటోలో అని. ఇట్లా మాట్లాడదా పిటోలో అంటే తెలియదా? అరే మా మా పిటోల్ పిటోలతో అందరు బేరం చేస్తున్నారు. మేము బేరం చేయటోళ్ళు, మేము బిజినెస్ చేసేటోళ్ళు మేము.
బిజినెస్ చేసుకో.
ఇప్పుడు ఇప్పుడు అందరు చేస్తున్నారు, తుర్కోలు గిర్కోలు ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నారు, మాకి చూసి చేస్తున్నారు. లేకుంటే ఎవరు అమ్ముతుండే, మేము అమ్ముతుండే. సికింద్రాబాద్ హైదరాబాద్ మొత్తం ఏరియా మొత్తం మేము అమ్మటోళ్ళం. మా ఈ బంతి పూలు కానీ, టమాటా కానీ, ఈ అంగూరు కానీ, సేపులు కానీ, ఈ మామిడికాయలు కానీ టోటల్ ఏం పట్టేటోళ్ళు మేము, మా పిటోళ్ళు పట్టేటోళ్ళు.
అయితే ఇక్కడ జాతర అవుతా ఉంటుందా హోలీకి ఎప్పుడు కూడా పెద్దగా?
పెద్ద మా జాతర జల్పల్లిలో అవుతుంది.
ఓకే, ఇక్కడ ఓకే నార్మల్గానే
ఇక్కడ ఏం లేదు, ఈ నార్మల్ మా ఇంట్లో ఉండి వాళ్ళు ఆడుకుంటారు.
ఆడుకుంటుంటే అట్లా వెళ్ళలేదు.
మా ఈ ఇప్పుడు పది ఇరవై వేలు జాతర మంది మా వారం దాకా ఉంటుంది జాతర, జల్పల్లిలో ఉంటుంది.
ఓకే
ఆడికే అందరూ చాలా మంది ఆడికే వెళ్ళిపోతారు.
ఓకే
ఆడ కొట్లాడు పంచాయతీ ఏం చేయరు. ఈ ఆటలు తీసుకుంటారు, గుడి దగ్గర పూజ చేసుకుంటారు, మంచిగా వారం దాకా ఉండి వచ్చేస్తారు. ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు ఇక్కడ లొల్లి అయింది. ఈ ఇల్లు కూడా అక్కడ పోయేటోళ్ళు, కానీ ఇక్కడనే ఇప్పుడు కొట్లాడలే, ఇక్కడనే ఆగిపోయారు.
ఓకే
చాలా పరేషాన్ చేశారు పాపం వాళ్ళకి. ఇప్పుడు మా వాళ్ళకి కూడా ఈడ రాని పోనీకి ఇప్పుడు పుర్సత్ లేదు వాళ్ళకి, చాలా పుర్సత్ లేదు. వాళ్ళు వస్తా అనుకుంటారు కానీ ఇప్పుడు ఆడ పూజ చేసి ఎట్లా ఇడిచిపెట్టి వస్తారు?
ఓకే
ఎవ్వరు వస్తలేరు ఈడ మా వాళ్ళు. ఇప్పుడు వస్తారు, వచ్చి పెద్ద పెద్దవాళ్ళు, మా దాంట్లో కూడా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఫతేనగర్ ఉంది, బాలనగర్ ఉంది, ఎల్బీ నగర్ ఉంది, శక్కర్గంజ్ ఉంది, రాజనాబాడు ఉంది, ఉప్పర్గూడ ఉంది, మారేడుపల్లి ఉంది, ఈ మన ఈ మేరేమేట ఉంది, కీసర ఉంది, బల్లి కూడా ఉంది. మాది కూడా చాలా బస్తీ ఉంది, చాలా మా కులోపలు కూడా చాలా మంది ఉన్నారు. పిటోళ్ళు, బొల్లారం ఉంది, మేడ్చల్ ఉంది, ఏడపోతే మా వాళ్ళు ఉన్నారు. మొత్తం పది లక్షల దాకా కూడా మేము కూడా ఉన్నాం. మేము కూడా భయం పడం. మేము కూడా బయట వెళ్తే కదా వాళ్ళు మొట్ట ఇది కాలిపోవాలా, అది తుర్కలు కూడా చూడడం మేము చేయం. మేము మా ఒక్కరు ఒక రెండు మూడు ఇరవై ఇల్లు వాళ్ళకి చూసి ఇట్లా కొట్టిరా మీరు, మేము కూడా బయట వెళ్తాము ఇయ్యాల్సని ఎట్లా చూస్తాము.
సరే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్.
సో చూసిరు కదా, ఇది ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఏదైతే ఉందో. సో వీళ్ళు నిన్న అంటే నార్మల్గా టేప్ అంటే డీజే బాక్సెస్ పెట్టి డ్యాన్స్ చేస్తున్న పరిస్థితి. ఆ టైంలో అక్కడ వా- ముస్లిం సోదరులు వచ్చేసి ఇక్కడ వాల్యూమ్ తక్కువ చేయండి. సో ఇక్కడనే మాట మాట పెరిగి చిన్న ఘర్షణ అయితే నెలకొంది. సో వాళ్ళని ఇప్పటికే పిఎస్లో కేసెస్ కూడా పెట్టారు. సో ఏ కేసెస్ పెట్టారు, ఎందుకు చేశారు అరెస్ట్ అని చెప్పేసి తెలియాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, chengicherla నుంచి.